So మొన్నటి నుంచి కూడా మనము ఏ రాశి వారు ఏ నెంబర్ వాడుకోవాలి, ఏ కలర్ వాడుకోవాలని చెప్తున్నాం. దాంతోపాటు కొన్ని మీ కాంబినేషన్ చెప్తున్నాను. కొనే ముందు ఈ చార్ట్ చూడండి, సబ్ డివిజనల్ చార్ట్, ఈ గ్రహాన్ని చూడండి. ఎందుకంటే నా దగ్గరికి ప్రతిరోజు నాకే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా ఒక చిన్న సేల్స్మెన్స్ స్థాయి నుంచి ఇవాళ ఇది శాస్త్రాన్ని నేర్చుకొని ఒక నలుగురు చెప్పే స్థాయికి వచ్చాం. కాబట్టి వాళ్ళు వచ్చి బాధపడుతున్నప్పుడు ఇప్పుడు నా దగ్గరికి 10,000 సంపాదించేటోడు వస్తాడు, 10 కోట్లు పెట్టి సినిమా తీసేటోడు వస్తాడు, 100 కోట్లు ఉన్న పొలిటీషియన్ కూడా వస్తాడు. నేను అందరినీ ఒకే సమానంగా చూస్తాను. కానీ 10,000 మీద ఫోకస్ ఎక్కువ పెడతా. ఎందుకంటే ఉన్నోడిని ఎవడన్నా చేస్తాడు, లేనోడిని మనం వాడిని ఒక స్థాయిలో నుంచోబెట్టి చూపిస్తే వాడి జీవితాంతం మన దేవుళ్ళగా కొలుసుకుంటాడు. అది నా కాన్సెప్ట్. అందుకని వాడు ఎప్పుడైనా సరే కానీ చిన్న స్థాయి వ్యక్తి ఉన్నాడంటే పక్కా అల్టిమేట్ రెమెడీస్ చెప్తాను, అల్టిమేట్ స్టోన్ కాంబినేషన్స్ వాళ్ళకి చెప్తాను నేను. నువ్వు ఇది వేసుకో, ఈ పరిహారాలు చెయ్యి, నీ స్టార్ తిరగకపోతే నన్ను అడుగు. నేను ఇంత ఇప్పుడు మీకు మొన్న ఒకటి నేను మెకానిక్ది చెప్పాను. ఇప్పుడు రీసెంట్లీ నేను ఒకటి చిన్న ఇష్యూ ఒకటి మన దగ్గర ఈ బార్బర్ షాప్స్ ఉంటాయి కదా, బార్బర్ షాప్స్. ఒక ఆయన ఇక్కడ మన ఖమ్మం నుంచి వచ్చారు. ఆయన షాప్ ఉన్నదే ఒక షాపు, కానీ నడవట్లేదు సార్, 14 years నుంచి నేను పెట్టుకున్నా కానీ ఏం సంపాదించింది ఏం లేదు అని చెప్పి చెప్పాడు. ఆయనకు సింపుల్ రెమెడీ ఒకటే, నేను ఏమన్నా అంటే సోమవారం సోమవారం బెల్లం కలిపిన నీళ్లు ఎక్కడైనా సరే కానీ మామిడి చెట్టుకు పోయటం స్టార్ట్ చేయి. మామిడి చెట్టుకి బెల్లం అంటే కొంచెం బెల్లము పాలలో వేసేసి అది మంచిని మనసులో కోరిక కోరుకొని అక్కడ రావి చెట్టుకి, మామిడి చెట్టుకైనా రావి చెట్టుకైనా సమర్పించి అది బొట్టు పెట్టుకో, అది చేస్తూ ఉండు అని చెప్పారు. అది మనకి మ్యాక్సిమం నాకు తెలిసి జనవరి ఆ టైంలో వచ్చాడు ఆయన. అదొక రెమెడీ చెప్పాం. దాంతోపాటు నువ్వేం చేయాలంటే నల్ల ద్రాక్ష పండ్ల రసంతో శివయ్యకి అభిషేకం చేయటం స్టార్ట్ చేయి. అలాగే నీ షాప్లో ఎక్కడైతే వెస్ట్ సైడ్లో ఒక 270 degrees ఒక డైరెక్షన్ ఉంటుంది, వాయువ్యానికి నైరుతికి మధ్యలో 270 degrees ఒకటి ఉంటుంది. అక్కడ ఒక కొండ పోస్టర్ అంటే ఒక మౌంటైన్ ఏదైనా దానికి సీనరీ ఒకటి ఆన్లైన్ డౌన్లోడ్ చేసుకో, చేసి అయినా దాని వెనక నీ కోరిక రాయి, దాని వెనక కోరిక రాసి దాన్ని ఎల్లో కలర్ బార్డర్ తోటి ఫ్రేమ్ కట్టించి వెస్ట్ సైడ్ పెట్టని చెప్పా. దాని తర్వాత ఆయనకి ఏం చెప్పామంటే ఒకటి పచ్చ గోమేధిక పెండెంట్ వేసుకో అని చెప్పాం. ఆయన దాదాపు నాకు ఒక జనవరి తర్వాత ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ సెప్టెంబర్, ఇది నవంబర్, నాకు ఆయన సెప్టెంబర్ మంత్లో వినాయక చవితి దానికి ముందు ఆయన మళ్ళీ అలా తమ్ముడిని తీసుకొచ్చి, సార్ ఆ షాప్ మంచి నడుస్తుంది, తమ్ముడికి షాప్ పెట్టించాను, ఇంకోటి మా బొమ్మర్ది షాప్ పెట్టేయాలనుకుంటున్నా, సో తమ్ముడికి బొమ్మర్ది కూడా చూడండి, వీళ్ళకి కూడా నేను షాప్స్ పెట్టిస్తున్నా అని చెప్పి ఆ ఒక్క షాపు రన్నింగ్ బాగైంది. మళ్ళీ ఎగ్జాక్ట్ 2 షాప్స్ అనేవి పెట్టడం జరిగింది. వాళ్ళు అడిగారు, మేము చెప్తాం సార్ వీడియోలు అంటే, వద్దు నలుగురు చూడటం, అది యూట్యూబ్లో వెళ్ళటం, అది చాలా ఉంటాయి, సో అట్లా కాకుండా మీరు సక్సెస్ ఉన్నారు చాలు, నేను హ్యాపీ. మన దగ్గర సబ్జెక్ట్ ఉంది, మీకు ఎవరైనా సరే వస్తే మన దగ్గర మనం చెప్పింది ఫాలో అయితే 102% సక్సెస్ అనేది గ్యారంటీ. కాబట్టి మనం ఇలాంటి స్టోరీస్ అన్ని మన దగ్గర క్లయింట్స్ మన అమిత్ రాజ్ దగ్గరికి వచ్చారు, Agnnesh Amitraj దగ్గరికి అంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది సక్సెస్ ఎట్లా అయ్యాము అనేది. కాబట్టి టైం పట్టుద్ది, ఏదో రాత్రి రాత్రి చేస్తే అని ఆయనకు 5 months 6 months పట్టింది, కానీ మంచి డెవలప్మెంట్ వచ్చింది. ఆయన కష్టపడ్డాడు, మనం చెప్పాము, కానీ ఆయన పాటించాడు, అది గొప్ప. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటిదంటే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అనేసరికి ఇక్కడ మ్యాక్సిమం డార్క్ షేడ్స్ ఎక్కువ అవాయిడ్ చేస్తే బెటరు. మ్యాక్సిమం డార్క్ షేడ్స్ అనేవి బ్లాక్, డార్క్ రెడ్ కానీ ఇవి అవాయిడ్ చేయాలి. లైట్ షేడ్స్ వాడుకోండి, పర్పుల్ వాడుకోండి, ఎల్లో వాడుకోవచ్చు, క్రీమ్ కలర్ వాడుకోవచ్చు, లేదంటే గ్రీన్ కలర్ వాడవచ్చు, పిస్తా కలర్ వాడవచ్చు, సిల్వర్ కలర్ వాడుకోవచ్చు. డార్క్ షేడ్స్ వదిలేసి ఈ కలర్స్లలో ఏదన్నా వాడవచ్చు, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక్కడ కూడా ఏంటంటే మనకి 2 5 2 5 6 8 9 2 5 6 8 9 ఇది 4 డిజిట్స్లో మీరు వచ్చేటట్టు చూసుకోండి. అయితే ఈ 8, ఇప్పుడు ఇది రాశి ఏంటంటే 8వ రాశి వృశ్చిక రాశి అనేసరికి చాలా సీక్రెటివ్ రాశి అన్నమాట ఇది. ఇక్కడ ఒకవేళ మీరు వాహనం కొంటున్నా లేదంటే పెళ్లిలో బండి ఏమన్నా వెహికల్ 2 వీలరో 4 వీలరో నీకు పెడుతున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి నీ జాతకం తీసి రాహు పొజిషన్ ఎక్కడుందో చూసుకో. రాహు పొజిషన్ ఏమన్నా ఫస్ట్ సెకండ్, ఫస్ట్లో ఓకే ఎగ్జెంప్షన్ ఉంటుంది, సెకండ్లో ఉన్నాడా, ఫిఫ్త్లో ఉన్నాడా, సెవెంత్లో ఉన్నాడా, ఎయిత్లో ఉన్నాడా, నైన్లో ఉన్నాడా, ఈ పొజిషన్ రాహు పొజిషన్ ఎక్కడుందో చూసి ఒకవేళ నీకు అత్తగారు పెడుతున్నా అంటే వద్దు, తీసుకోకు, బండి వదిలే. ఎందుకంటే నీవెమ్మట బ్యాడ్ లక్ నెగిటివ్ రాహు వచ్చేస్తాడు, అన్ని డిజాస్టర్ చేసేస్తాడు. ఒకవేళ అత్తగారింటి నుంచి వస్తుంది అంటే వద్దు, ఇచ్చేసే రిటర్న్ బండి. లేదు నేను కొనుక్కుంటున్నా అంటే మాత్రం ఈ రాహు పొజిషన్ ఇట్లా ఉన్నప్పుడు ఆయన దశ అంతర్దశ ఆయన నడుస్తుందంటే వెహికల్ కొనకు. సడన్గా నోటి నుంచి రావద్దు, కానీ సడన్గా ఏదో ఇన్సిడెంట్ జరిగిపోతుంది. కాబట్టి నేను ఇవన్నీ నేను చూస్తున్నాను కాబట్టి ఇప్పుడు నా దగ్గరికి వచ్చే రోజు ప్రతి ఒక్క రోజు వచ్చే కలిసి చూసేవాళ్ళు ఈ ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి నేను ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చా. అందుకని మీరు ఆలోచించి ఏ కలర్, ఏ నెంబర్, ఏ డేట్లో ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకొని చేసుకున్నట్టయితే అది నీకు అదృష్టం అవుతుంది, లేదంటే దురదృష్టానికి దారితీస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ కలర్, ఈ నెంబర్స్ ఫాలో అవ్వాలని కోరుతున్నాను.